Audio Jungle.
Good morning Y C P కార్యకర్తలారా, అభిమానులారా అంటూ ఉపాధి హామీ కూలీల వద్దకు వెళ్లి మే నెలలో పదమూడవ తేదీన జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయమని ఓటర్లను అభ్యర్థించడానికి మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ వెనక వెంకటకృష్ణాజీ, గ్రామ సర్పంచ్ శివలక్ష్మి దొరబాబు ఆధ్వర్యంలో ఉపాధి కూలీలతో చర్చించారు. మన రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల వల్ల ప్రతి ఇంటికి ఏదో రూపంలో లబ్ధి జరిగిందని, ఇకపై మన కుటుంబాలకు మరింత ఆర్థికంగా బలపడేందుకు మన ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి కొత్త పథకాలతో మరింత మేలు చేకూరే విధంగా రూపొందించారన్నారు. గతంలో కన్నా రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మన జీవితాలు మరింత మెరుగుపడతాయని, విద్య, వైద్యం, వ్యవసాయం అన్ని రంగాల వారికి సమన్యాయంతో లబ్ధి చేకూరే విధంగా సంక్షేమ పథకాలు రూపొందించబడ్డాయని, కులమత ప్రాధాన్యం లేకుండా సమాజ అభివృద్ధి ధ్యేయంగా మన జగనన్న అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు మీకోసమే అంటూ మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ వెలగా వెంకటకృష్ణాజీ మరియు గ్రామ సర్పంచ్ శివలక్ష్మి దొరబాబు, వైస్ ఎంపీపీ కొరుప్రోలు రమణమ్మ కృష్ణ, ఎంపీటీసీ మల్లంపల్లి సునీత ప్రకాష్, ఉప సర్పంచ్ గార్ల సూర్యచంద్ర, వైఎస్ఆర్సీపీ నాయకులు మల్లా సూర్యచంద్ర, చింతల రమణ, గర్సింగ్ శ్రీను, ఉల్లూరి శ్రీను, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మనం రిక్వెస్ట్ చేయకుండా మన మన పథకాలు మనకి రావాలంటే, మన వాలంటీర్ వ్యవస్థ నిలబడాలంటే మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారిని, రాజా గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరిపై మన అందరిపై ఉంది. మీరందరూ ఫ్యాన్ గుర్తుపై రెండు ఓట్లు వేసి, ఒకటి రాజా గారికి, ఒకటి సునీల్ గారికి వేసి అత్యధిక మెజార్టీతో గెలి గెలిపిస్తే మన పథకాలు మనకు అందుతాయి. ముఖ్యంగా చెప్పుకోదగ్గ విషయం ఏమంటే, గత పద్నాలుగు సంవత్సరాలు మన చంద్రబాబు నాయుడు గారు పరిపాలించారు. పద్నాలుగు సంవత్సరాల్లో ఎప్పుడైనా అమ్మఒడి ఇచ్చారా ఎవరికైనా? ఎవరింటికైనా పెన్షన్ తెప్పించి ఇచ్చారా? రైతు భరోసా ఇచ్చారా? జగనన్న హామీ ఇచ్చారా? మరి ఇన్ని పథకాలు ఇది వరకు చంద్రబాబు నాయుడు గారు పరిపాలనలో ఇవ్వలేనిది ఇప్పుడు ఎందుకు ఇస్తానంటున్నారు? ఇది వరకు మనకి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు ఆయన. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినప్పుడు ఒక్క పథకమైనా, ఒక్క నిరుపేద నిరుపేదలకైనా ఎవరికైనా ఒక ఇల్లు ఇచ్చారా? ఊరి ఊరికైనా ఇల్లు ఇచ్చారా ఎవరికైనా?
బాబు ఆ బోడి మీద రాయొచ్చు.
ఎవరికి వాళ్ళ నాయకులకు ఉపకారం లేకుండా సుప్రీం.